అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని, అందరూ కోరిన కోరికలన్నీ కూడా ఆ తల్లి వెంటనే తీర్చేయాలి అని ఆ తల్లిని వేడుకుంటూ ఇవాల్టి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఇవాళైతే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా శక్తివంతమైన మంత్రం. ఎంతో కాలంగా ఎంతోమంది నన్ను అడుగుతున్న ఒక శక్తివంతమైన మంత్రాన్ని ఇవాల్టి వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. మీకు ఎవరైతే దూరంగా ఉంటున్నారో, అంటే మిమ్మల్ని అపార్థం చేసుకొని మీకు ఎంతో కాలంగా దూరంగా ఉంటూ మీకు మిమ్మల్ని బాధ పెడుతున్నారో అలాంటి వారిని మీ మనసు అర్థం చేసుకొని మీ దగ్గరకు చేర్చే విధంగా ఈ వారాహి తల్లి మంత్రం మీకు అంత మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. అయితే అసలు ఈ మంత్రాన్ని మనం ఎలా జపించాలి, ఏ సమయంలో జపించాలి, దీనికి మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ వీడియో ఎవరికైతే మీకు అవసరం ఉంటుంది అనుకుంటారంటే, ఎవరైతే వ్యక్తులు దూరం అయిపోయి బాధపడుతూ ఉంటారో వాళ్ళని వాళ్ళ దగ్గరికి చేర్చాలి అనుకున్నట్లుగా మీరు అనుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. శ్రీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము, అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. గురూజీ గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు. మనకు తెలిసిన గురువుగారండి. ఎంతో కాలంగా వారాహి అమ్మవారిని ఉపాసన చేస్తూ దైవశక్తి పొందినటువంటి గొప్ప గురూజీ. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మేము చెప్పించుకొని మాకు ఒక నమ్మకం వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. గురూజీ గారిని కాంటాక్ట్ చేయాల్సిన phone number nine triple six five seven five seven one seven. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, కోర్టు సమస్యలు, గృహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, తగాదాలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యం కావటము, చేతిలో డబ్బు నిలవకపోవటము, మీకు ఏ సమస్య అయినా సరే, ఎలాంటి సమస్య అయినా సరే, మీరు ఎంత దూర ప్రాంతం నుంచైనా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి గురువుగారికి చెప్పారంటే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ఒక మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా కూడా శాశ్వతంగా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఇక ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకోబోయేది అమ్మవారికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రం. అంటే ఎవరైతే ఒక వ్యక్తి దూరం అయిపోయి ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉంటారో, ఎవరైతే ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి ఈ ఒక్క మంత్రం జపించినట్లయితే మీకు ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నమ్మకంతో చేయండి, న్యాయబద్ధంగా ఉన్న కోరికతో చేయండి. ఎందుకంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద చెడు ఆలోచనలతో కూడా ఈ మంత్రాన్ని జపించినా మనకి ఎలాంటి రిజల్ట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. అమ్మవారికి సంబంధించిన ఒక శక్తివంతమైన బీజమంత్రం అంటే అమ్మవారిని మనం మనసులో ప్రార్థించుకొని మన కోరికని చెప్పుకొని ఆ తల్లికి మన కష్టాన్ని చెప్పుకుంటాం కాబట్టి ఆ తల్లి స్వయంగా మన కష్టాన్ని విని మనకు ఎవరైతే దూరంగా ఉంటారో ఆ వ్యక్తులని దగ్గర చేసే విధంగా ఈ మంత్రం మనకు మంచి రిజల్ట్ చూపిస్తుంది. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద మనం ఇలాంటి మంత్రాలు జపించి ప్రయోజనం లేదు.
కాబట్టి మీకు ఏదైనా ఒక మంచి బంధం మీకు ఇష్టమయ్యి అవతల పర్సన్కి కూడా మీ మీద ఇష్టం ఉండి ఏదైనా ఒక అపార్థంతో మీకు దూరంగా ఉంటున్నట్లయితే ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. అది స్నేహమైనా, తోబుట్టువులైనా, తల్లి బిడ్డైనా, భార్యాభర్తలైనా సరే ఎవరికైనా మీకు మధ్యలో అపార్థాలు వచ్చి దూరంగా ఉంటున్నట్లయితే ఆ పర్సన్ మీకు దగ్గర కావాలి, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్న వాళ్ళు ఈ మంత్రాన్ని ఇప్పుడు చెప్పుకోపోయే విధంగా మీరు జపించుకోవాలి. ఈ మంత్రాన్ని జపించాలి అనుకుంటున్నప్పుడు మీరు నాన్ వెజ్ తినకుండా ఉన్నప్పుడు జపించాలి, పీరియడ్స్ టైంలో లేనప్పుడు మాత్రమే జపించాలి. చాలా నిష్టగా చేస్తేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. స్త్రీలైనా పురుషులైనా కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు చేయాలి. న్యాయబద్ధంగా ఉన్న కోరికని చెప్పుకొని అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఓం ఐం గ్లౌం నమో భగవతే వార్తాలి వారాహి దేవతే వరాహముఖి ఓం గ్లౌం టహ టహ స్వాహ. ఓం ఐం గ్లౌం నమో భగవతే వార్తాలి వారాహి దేవతే వరాహముఖి ఓం గ్లౌం టహ టహ స్వాహ. ఓం ఐం గ్లౌం నమో భగవతే వార్తాలి వారాహి దేవతే వరాహముఖి ఓం గ్లౌం టహ టహ స్వాహ. ఈ విధంగా ఈ మంత్రాన్ని మీరు ఎవరి కోసమైతే ఈ మంత్రం జపిస్తున్నారో అంటే మీకు ఎవరైతే దూరమై ఉన్నారో వాళ్ళ కోసం మీరు ఈ మంత్రాన్ని జపిస్తున్నారు కదా, ఆ పర్సన్ పేరు ఒకటి తలుచుకొని అమ్మవారికి ఒక్కసారి మీ కష్టాన్ని చెప్పుకొని ఆ వ్యక్తి మీకు దగ్గర కావాలి అని ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లైనా సరే జపించండి. మీకు ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు ఎక్కువ సమయం ఉంది, ఇంకా ఎక్కువసేపు మేము జపించుకోగలము అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ మంత్రం జపించడం ద్వారా ఈ ఒక్క సమస్య తీరుతుందా అంటే అదేం లేదండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యని అమ్మవారికి చెప్పుకొని మీ సమస్య అమ్మవారికి విన్నవించుకొని ఈ మంత్రాన్ని జపించారంటే ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్న వాళ్ళకైనా ఆర్థికపరమైన సమస్యలు తీరిపోతాయి. అలాగే మీకు ఏదైనా వ్యాపారంలో అభివృద్ధి కావాలి, మంచి లాభాలు రావాలి అనుకున్న వాళ్ళు, ఇంకా మీకు ఏ కోరికైతే ఉందో ఆ కోరిక అనేది అమ్మవారికి చెప్పుకొని ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లైనా జపించుకోవచ్చు. సమయం ఉంది, మేము ఎక్కువసేపు జపించుకోగలము అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లైనా సరే మీరు జపించుకోవచ్చు. శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు జపించాలి. అలాగే న్యాయబద్ధమైన కోరిక అనేది కోరుకొని ఆ కోరిక తీరాలి అని అమ్మవారికి చెప్పుకొని మీరు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఇలా గనక చేశారంటే మీకు ఖచ్చితంగా మీ యొక్క సమస్య అనేది తీరిపోతుంది. మీరు ఎవరి కోసమైతే ఈ మంత్రాన్ని జపిస్తున్నారో వాళ్ళని వాళ్ళ మనసు మార్చి మిమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళని మీ దగ్గరికి చేర్చే విధంగా ఈ మంత్రం మంచి రిజల్ట్ అనేది చూపిస్తుంది.